దగ్గర దగ్గర రెండు వేల ఆరు వందలు వేస్తున్నారు బిల్ అయితే. ఏదో ఒక మనం పెట్టిన సైజ్ అయితే రాదు, మళ్ళీ రిటర్న్ పెట్టాలంటే తలకాయ నొప్పి అనేసి కండ్లు పోతాయి. ఆ మారక పొగ ఊబి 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 కండ్లు పోతాయి. ఇదో ఇదిగోండి పార్సల్ అయితే ఇదిగోండి మనకి మింత్రా అని అయితే చెరుకులు నిలబడేసి అయితే బిడ్డనైతే పండబెట్టున్నారనమాట. ఖచ్చితంగా ఆన్లైన్ ఏది ఆర్డర్ చేయకూడదు అనుకున్నాను. Hey guys, good morning, welcome back to my new vlog. So friends అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ ఇప్పుడు టైం అయితే ఏడు ముక్కాలు అవుతుంది మార్నింగ్ అయితే. సో మన ఏరియాలో మంచు అయితే విపరీతంగా పడుతుంది ఇప్పుడు రెండు రోజుల నుంచి. అసలు మార్నింగ్ మార్నింగ్ మెసేజ్ ఇచ్చేస్తున్నారు అనమాట. ఫుల్ మంచు పొగలు ఉంటాయి, జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి ఎక్కడ డ్రైవింగ్ పోయేటప్పుడు అనేసి అయితే మెసేజ్ ఇస్తున్నారు. ఒకసారి చూడండి మనకి అక్కడ మంచు అయితే ఎట్లా కనిపిస్తుంది మీకైతే. సో ఇప్పుడు ఒకసారి మళ్ళీ చరణోళ్ళని అయితే స్కూల్ కాడ ఎత్తి వదిలేసి రావాలా, అప్పుడు కూడా మీకు అయితే చూపిస్తాను. భయంకరంగా ఉంది మంచు అయితే. అండ్ ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మ మొత్తం అలికేసి అయితే ముగ్గులు వేసింది అనమాట నీట్గా, తెల్లారితో నాలుగు గెలకలు వేసి. అండ్ ఇక్కడ వచ్చి ఇల్లు కూడా తుడుస్తుంది లోపల అయితే. ఇదిగోండి మొత్తానికి ఇల్లు అయితే తుడుస్తుంది. ఈరోజు శుక్రవారం కదా, సో నీట్గా ఇల్లు అయితే తుడుస్తుంది. బయలుదేరలేదా ప్రజెంట్ ఇంక చరణోళ్ళు బయలుదేరితే స్కిప్ స్కూల్ కాడ వదిలేసి మనకి వస్తా వస్తా దారిలో అయితే ఆ ఆవుకి చెరుకాకు అనేది ఎత్తుకురావాలా. లాస్ట్ ఒక వీడియోలో మీకు చూపించాను కదా. సో ఆ చెరుకు మొక్కలు అయితే కొడతా ఉన్నారు మన పక్క ఊర్లోనే. సో ఒక రెండు మోపులు తెచ్చేయాలా. ఇంకా ఎండలో స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి ఇంకెక్కడ మేత కూడా సరిగా లేదు ఆవులకి. సో నిన్న కూడా ఇప్పుడు రెండు రోజులుగా సరిగా మేయలేదంట ఆవులు, ఏం లేదు, మొత్తం దున్నేసినారు. బీళ్ళల్లో కూడా ఏం లేదు, మొత్తం ఎండిపోయింది అనమాట. ఇంకా రానున్న ఇంకా రాబోయే రోజుల్లో కూడా కష్టం అనమాట. ఇంకా ఇంకేమున్నా మనం ఇలాంటి చెరుకాకులు అండ్ ఎండుకసు తోలుకున్నాం కదా, అవే వేయాలి ఆవులకైతే. ఇంకేదైనా వర్షం పడితే చెప్పలేం అదనమాట. ఇంకా ప్రజెంట్ అయితే మనకి కాగడాలు అయితే ఎక్కువ కాస్తున్నాయి పూలు అయితే. ఆల్రెడీ నిన్న కూడా కోసినాము అండ్ ఇంకా మళ్ళీ ఎక్కువ కాసిపోయినాయి అనమాట పూలు అయితే. అదిగోండి ఫ్రెష్ కాసిపోయినాయి కాగడాలు అయితే. ఇవన్నీ ఇంకా కోసేస్తున్నాం, రోజు కోసేస్తున్నాం కానీ ఎక్కువ కాస్తున్నాయి అయినా కూడా రోజు. అయితే మనం చెరుకు కొడుతున్నారు కదా, ఆ తోటలోకి అయితే వచ్చేసినాము. ఇదిగోండి ప్రజెంట్ ఇక్కడ అక్కోలు అయితే మనకి చెరుకాకు అయితే ఎక్కిస్తున్నారు. మోపులు కట్టి అయితే మనకి మోపు కట్టిచ్చేస్తారు అనమాట. ఒక మోపు వచ్చి ఇరవై రూపాయలు. ప్రజెంట్ ఒక మోపు అయితే ఎత్తుకోమన్నారు. సో మళ్ళీ రేపు వచ్చి మనం కొట్టుకోవాలన్నమాట. సో ఇదిగోండి ఇలాగైతే మనకి చెరుకు మోపులు అయితే కడేసినారు అనమాట. సో అక్కడ కొడుతున్నారు కదండి, అక్కడ మగవాళ్ళు కొడితే అండ్ ఇక్కడ ఆడవాళ్ళు మనకి మోపులు కట్టేసి అయితే రెడీ చేసుకుంటారు. ఇలాగ మోపులు కట్టేసి మళ్ళీ ఇక్కడ మనకి ట్రాక్టర్లు ఎత్తుకొని వెళ్తారు అనమాట.
కొన్ని చెరుకులు చూడండి మొత్తం ఎలా ఉందో, ఎంత కొడుతున్నారు చూడండి చెరుకులు. చూడండి పాపం మొత్తం చెరుకులు కొడుతున్నారు మన వాళ్ళు అయితే. ఇక్కడ చూడండి బెడ్ని అయితే చెరుకులు నిలబెడేసి అయితే బెడ్ని అయితే పండబెట్టున్నారు అనమాట. సో అక్కడ కూడా ఒక బెడ్ని అయితే పండబెట్టున్నారు. అంత వాటంగా చెరుకులు నిలబెడేసి ఉయ్యాల మార్కెట్ వేసి అయితే నిలబెట్టున్నారు అనమాట. చూడండి ఆ పాప ఆడ ఎండలో కూర్చొని అయితే తింటా ఉంది. స్కూల్ పోయలేదా? స్కూల్ పోయలేదా?
పోలే.
ఏమే
వీడియో తీయండి.
పోయేది లేదా?
పోతాం.
చరణోళ్ళని అయితే వదిలేసి వచ్చాను ఇంటికైతే. మన పొయ్యి అయితే మీకు చూపించలేదు కదా, ఇదిగోండి మన పొయ్యి అయితే రెడీ అయిపోయి జమ్మని. ఇప్పుడు ఇది రెండోసారి అనుకుంటా. ఒకసారి అయితే పాలు పొంగించాను, అదైతే చూపించలేదు. జమ్మని ఎర్రమట్టి పెడేసి జమ్మని రెడీ అయిపోయింది అనమాట పొయ్యి. ఇదిగోండి ఎక్కువ పాలా కదా బయట కాగితాలు ఏమైనా పెట్టేవా? కండ్లు పోతాయా మరొక పొగ ఊబి ఊబి కండ్లు పోతాయి. దేనికి మండలేదు అవే? అయ్యా ఉండు అయితే కదిలిచ్చట.
గమ్మున గమ్మున కాలు పెట్టద్దారు కాదు
సన్న పుల్లలు కింద పెట్టుమా, లావు కింద పెట్టేసి సన్న పైన పెడుదువా.
నువ్వు కాళ్ళ పెట్టేసినావు దాన్ని.
సన్న ఆ సన్న కింద పెట్టు, అవి అవి కింద పెట్టు.
కింద కూడా పెట్టుండా
ఇప్పుడు ఊపు.
గేడిగా పెట్టినా నేను దానికి అదరు.
సన్న పుల్లలు కదా కింద పెట్టి, సన్నవన్నీ పైన పెట్టేసి లావు కింద పెట్టేసి ఊపితే ఆడమండేది అది. పా పొగ చూడు, ఆ మారి ఊరికి ఊపుతాడు కండ్లు పో ఇది అవుతాయి.
The next day.
అయితే సో నిన్న వచ్చి సడన్గా ఒక సావుకైతే తెలిసిన వాళ్ళు అయితే చనిపోయినారు పెద్ద ఆయన. సో అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయినాను అనమాట నిన్న మధ్యాహ్నం నుంచి. సో అందువల్ల ఎక్కువ ఏం షూట్ చేయలేదన్నమాట. అక్కడ కూడా ఎక్కువ కోసం ఈరోజు మార్నింగ్ నుంచి రికార్డ్ చేస్తున్నాను వీడియో అయితే. సో మన వాళ్ళు ఇంకా ఆవును పాలు పిండుతున్నారు. ఇదిగోండి చూడు విదిలించుకుంటా ఉంటుంది, విదిలించుకుంటా గీరమంటుంది చూడు,
ఏయ్
తలకాయ రుద్దుతుంది గీరమనేసి. మళ్ళీ వాళ్తాన ఈగలు.
ఓ
తోక చూడు పైకి లేపుకుంటా.
మీరు వెయిట్ చేస్తున్న వీడియోస్ కోసం అయితే వచ్చేసినాం. సో ప్రజెంట్ అయితే మనకు ఒక పార్సల్ అయితే వచ్చింది మింత్రా నుంచి అయితే. సో నేనే ఆర్డర్ పెట్టాను అనమాట. సో అది ఏంటనేది మీకైతే ఇప్పుడైతే వీడియోలో అయితే చూపిపోతున్నాను. సో ప్రజెంట్ అది మొత్తానికి పెద్ద ఐటమ్ ఏం కాదు, ఒక ప్యాంట్ అనేది బుక్ చేశాను అనమాట. అంతే, పెద్ద విషయం ఏం కాదు అది. ఒక కార్గో ప్యాంట్ అనేది బుక్ చేశాను. సో చాలా రోజుల నుంచి అయితే ఆర్డర్ పెట్టాలి ఆర్డర్ పెట్టాలి అనుకుంటాను నేను. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు ఆర్డర్ పెట్టి అయితే వచ్చింది మనకైతే. ప్రజెంట్ మన దగ్గర ప్యాంట్లు అయితే అన్నీ టైట్ అయిపోయినాయి అనమాట. దగ్గర దగ్గర రెండేళ్ళు మూడు సంవత్సరాలు అయిన రోజులు కూడా ఉన్నాయి. మన ప్యాంట్లు తీసి మూడు సంవత్సరాలు అయి కూడా ఉన్నాయి, మూడు సంవత్సరాల పైన కూడా ఉన్నాయి ప్యాంట్లు అయితే. సో ఈ మధ్యలో చాలా ఇబ్బంది కూడా ఉండడం వల్ల బట్టలు కూడా గుడ్లు కూడా ఏం తీయలేదనమాట. అంతా పెళ్ళికి తీసిన బట్టలే అనమాట. నాకు నాకు పెళ్ళి అయింది కదా, అప్పుడు తీసిన బట్టలే. సో మధ్య ఈ మధ్యలో ఒక సంక్రాంతి పండుగకేమో మా అత్తలు తీసినారు ఒక ప్యాంటు షర్ట్ అనమాట, అదే అనమాట. ఆ పైన అయితే నేనైతే ఏ బట్టలు అయితే తీయలేదు. సో మన వాళ్ళకే చేసినాం కాబట్టి ఎక్కువైతే బట్టలు అయితే ఎక్కువ తీయలేదనమాట. ఏదో రేర్ తీసినాం అంతేగాని. సో నాకంటూ ఒక ప్యాంట్ అనేది బుక్ చేద్దాం అనేసి అయితే బుక్ చేశాను. సో అది ఎలా ఉంది ఏమనేది ఇప్పుడైతే మీకైతే అన్బాక్సింగ్ చేసి చూపిస్తా. ప్యాంట్ అది క్వాలిటీ ఎలా ఉందో ఏమో చూసి అయితే మీకైతే చూపిస్తాను. ప్రజెంట్ అయితే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న ప్యాంట్లు అయితే చూపిస్తాను ఖచ్చితంగా. ఇదిగోండి మన దగ్గర ఉండే ప్రజెంట్ ప్యాంట్లు వచ్చి ఇవే అనమాట. ఇదిగోండి, ఇది వచ్చి పెళ్ళికి తీసిన ప్యాంట్. ఇది దగ్గర దగ్గర మూడేండ్లు అవుతుంది. ఇది కూడా కార్గో ప్యాంటే, రీసెంట్గా తీసినాము. ఇవి వచ్చి మామూలుగా అంతా మూడేండ్లు అయిపోయింది అన్నమాట ఈ ప్యాంటు. నేను ఇది ఇది వేసుకున్నాను కదా, సో ఇది కూడా ప్యాంటే. దీన్ని కట్ చేసి నేను షార్ట్ లాగా కుట్టుకునేసాను అనమాట. ఇది కూడా జీన్స్, ఇది కూడా టైట్ అయిపోయింది మొత్తం, ఫుల్ టైట్ ప్యాంట్, బండిలో కూర్చోలేమన్నమాట వేసుకు. అండ్ ఇదిగోండి మింత్రాలోనే బుక్ చేసింది దీన్ని కూడా. ఓవరాల్గా ఒక రెండు ప్యాంట్లు అయితే కొన్నాను అంతే, ఈ ప్యాంటు అండ్ ఈ ప్యాంటు. అండ్ ఇప్పుడు వచ్చి కొత్తగా ఆర్డర్ పెట్టినాం కదా ఆ ప్యాంట్ అనమాట. రీసెంట్గా ఈ రెండు అయితే కొన్నాము. మిగతా ప్యాంట్లు అంతా దగ్గర దగ్గర మనకి ఇవన్నీ ఇదిగోండి ఇవన్నీ కుట్టేసి అయిపోయింది మొత్తానికైతే అదనమాట. మన ప్యాంట్లు అయితే ప్యాంట్లు ఏమి లేవు అనమాట. షర్ట్లు కూడా ఎక్కువ లేవు చెప్పాలంటే, ఏదో రేర్ మొన్న ఒక రెండు షర్ట్లు తీసినాం అంతే. సో అదనమాట ప్రస్తుతానికి. ఇప్పుడు అది క్వాలిటీ ఎలా ఉంది అయితే మీకైతే చూపిస్తాం. సో ఫస్ట్ టైం అనమాట మింత్రాతో. మింత్రా లేదు, ఇంకొక ముందు టీ షర్ట్ ఒకటి బుక్ చేశాను, అది నెక్స్ట్ ఇదనమాట. ఇప్పుడు ఒకసారి చూద్దాం ప్యాంట్ ఎలా ఉందో. సో ఫైనలీ ఇదో ఇదిగోండి పార్సల్ అయితే ఇదిగోండి మనకి మింత్రా అనేసి బ్రాండింగ్ నేమ్ ఉంటుందన్నమాట మింత్రా నేమ్ మీద, మంచి క్వాలిటీ. అండ్ ఇప్పుడు వచ్చి మన అడ్రస్ అనమాట, మనం ఆర్డర్ చేసిన అడ్రస్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే స్కాన్ అన్బాక్సింగ్ చేసేద్దాం.
మళ్ళీ లోపల ఒక బిల్ అనమాట. అండ్ లోపల ఒక కవర్ అనమాట. బాగా నీట్గా కవర్తో ప్యాక్ చేస్తున్నారు. సో ఇదిగనమాట. ఇక్కడ దగ్గర దగ్గర రెండు వేల ఆరు వందలు వేస్తున్నారు బిల్ అయితే. ఓవరాల్ ఇదనమాట. బాగానే ఉంది కలర్ కూడా. నేనే కలర్ చూస్ చేశాను అనమాట. ఈ కలర్ మన దగ్గర లేదు ప్యాంటు. ఒకసారి అయితే వేసి చూపిస్తాను మీకైతే. సో ప్రెజెంట్ చూసారు కదా, ప్యాంట్ అయితే ఇదే అండి. సో మొత్తానికి అయితే ప్యాంట్ అయితే వేసుకున్నాం అనమాట. సో ప్యాంట్ అయితే బాగానే ఉంది కానీ కానీ సైజు పొడవు అయితే ఎక్కువ ఉంది అండ్ నడుము వచ్చి టైట్గా ఉందన్నమాట. నేను పెట్టిన ఆ సైజు పెట్టినాను కానీ అది ఏమో ఎందుకో మంచి సైజు రాలేదు. సో ప్యాంట్ అయితే బాగానే ఉందన్నమాట, కానీ సైజు మనకు కంఫర్టబుల్ లేదు, ఇబ్బంది ఉంది. ఇక్కడ ఎలాస్టిక్ కూడా కాదు, ఎలాస్టిక్ కాదు ప్యాంట్, ఓన్లీ కాటన్ అనమాట. మనం బైక్లో కూర్చున్నప్పుడు టైట్గా ఉంటుంది. అండ్ ఫోన్లు పెట్టుకున్నప్పుడు మనం జోబీలో ఫోన్ పెట్టుకున్నప్పుడు టైట్ ఎక్కిపోతుంది, ఇబ్బంది ఉంటుంది అనమాట బండిలో కూర్చున్నప్పుడు. సో దీన్ని బట్టి అర్థం ఏమైందంటే మనం ఆన్లైన్లో బుక్ చేయకూడదు అని అర్థమైందనమాట. ఇప్పుడు నేను చాలా ఇలాంటి ఫేస్ చేసిన ఆన్లైన్లో టీ షర్ట్లు షర్ట్లు అన్నీ ఏదో ఒక మనం పెట్టిన సైజ్ అయితే రాదు, మళ్ళీ రిటర్న్ పెట్టాలంటే తలకాయ నొప్పి అనేసి పెట్టుకోవచ్చు, కానీ ఎందుకు ఇబ్బంది మళ్ళీ అనేసి మేము పెట్టేది కాదు. పోయి స్టైల్ షాప్లో పోయి పట్టించుకొని ఏదో ఒకటి చేసి వేసుకునేస్తాను. సో ఈ ప్యాంట్ కూడా అదేలాగా వచ్చిందనమాట. సైజ్ పొడుగు ఎక్కువ వచ్చింది అండ్ నడుము వచ్చి టైట్గా ఉంది, చాలా ఇబ్బంది ఈ ప్యాంట్ అయితే. సో చూడండి నడుము కూడా ఇబ్బంది అనమాట, టైట్గా ఉంది నడుము అయితే. ప్యాంట్ అయితే బాగానే ఉంది కానీ ఎలాస్టిక్ ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకైతే. ఎలాస్టిక్ ఉంటే బాగుండు. చూసేటప్పుడు ఆన్లైన్లో బుక్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని చేయండి. నేను చాలాసార్లు ఇమాలుగా ఇబ్బంది పడ్డాను అనమాట. ఈ చిన్న వీడియో అయితే మీకు చూపించాలనిపించింది. సో ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.